రామ్మూర్తి మనోహర్తో అంటాడు, చంపేవాడు నీ మీద పగతోని చంపాల కానీ బాగి మీద ఎందుకు అటాక్ చేస్తాడు అంటే ఆ వచ్చిన కిల్లరు అసలు కిల్లర్ కాదు, ఎవరో కావాలని చెప్పేసి ఆ కిల్లర్ని పెట్టించి బాగిని చంపడానికి ఇదంతా ట్రై చేసినట్టుగా అనిపిస్తుంది బాబు అని రామ్మూర్తి ఒక చిన్న బీజం అనుమానం నాటేస్తాడు అమర్కి. ఒక్కసారి మీరే ఆలోచించండి బాబు, మనోహర్ని చంపాలనుకున్న అసలు కిల్లరు బాగి మీదకి ఎందుకు అటాక్ చేస్తాడు అంటే ఇది కావాలని పకడ్బందీగా ఎవరో ప్లాన్ చేసినట్టుగా అనిపిస్తుంది. ఒక్కసారి మీరు ఆలోచిస్తే అసలు కిల్లర్ ఎవరో నిజం తెలిసిపోతుంది బాబు అని విధంగా రామ్మూర్తి అంటుండగా, మీరు చెప్పేది నిజమే మావయ్య, మనోహర్ని చంపాలనుకున్న అసలు కిల్లర్ అయితే మనోహర్ని చంపడానికి రావాలి, కానీ కావాలని ఇంట్లో విషప్రయోగం చేసి మిస్సమ్మను చంపాలనుకుంటే ఖచ్చితంగా ఇది ఎవరో పకడ్బందీగా ప్లాన్ చేసి మిస్సమ్మను చంపాలి చంపే ప్రయత్నం చేశారు. దీని గురించి నేను ఎలాగైనా ఎంక్వైరీ చేస్తాననేసరికి మనోహరి షాక్ అయిపోతుంది. అలా ఎలా ఊహిస్తావు అమర్? ఎందుకంటే చంపేవాడు నేను ఆ రూమ్లో ఉండొచ్చేమో అని చంపడానికి రావచ్చేమో, ఆన్ the స్పాట్లో మిస్సమ్మ ఇక ఇప్పుడు ఇలా జరుగుండొచ్చేమో అని అంటుండగా, లేదు ఖచ్చితంగా నేను చెప్తున్నా, ఇది మనోహర్ని చంపడానికి వచ్చిన కిల్లర్ కాదు బాబు, ఒక్కసారి మీ ఎంక్వైరీ చేయండి అనేసరికి మనోహరి వీడేంటి కావాలని ఇలా చెప్తున్నాడు అని విధంగా అనుమానం ఇంకా బలంగా పడుతుంది మనోహరికి. మరోవైపు డాక్టర్లు ట్రీట్మెంట్ జరిపిస్తూ కడుపులో బేబీని స్కానింగ్ తీసరికి స్కానింగ్ రిపోర్ట్లో బేబీ కదలికలు కనిపించకపోయేసరికి ఆన్ the స్పాట్లో బయటకు వస్తారు. రామ్మూర్తి వాళ్ళు మాట్లాడుకుంటుండగా డాక్టర్ బయటకు వచ్చినసరికి రామ్మూర్తి అడుగుతూ ఉంటాడు, ఏమైంది డాక్టర్, నా బిడ్డ ఎలా ఉంది అంటుండగా, తను చాలా ప్రమాదంలో ఉంది, విషవాయువు మొత్తం ఇక నర నరాలో వ్యాపించినట్టయింది, అంతేకాదు బేబీ కదలికలు కూడా కనిపించట్లేదు, తను కోమాలోకి వెళ్ళిపోయింది. అదేంటి డాక్టర్ అలా అంటున్నారు? అవునండి, ఆ విషవాయువు మొత్తం నర నరాల్లోకి వెళ్ళడం వల్ల లోపల బేబీ కూడా మేము నమ్మకం ఇవ్వలేము, ఎందుకంటే తను కోమాలో ఉంది కాబట్టి లోపల బేబీ కూడా కదలికలు కనిపించట్లేదు.
ఇక సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది అని అమర్కి డాక్టర్ చెప్పేసరికి ఇక్కడ మనోహరి ఆహా అనుకున్నట్టుగానే మిస్ అమ్మ చచ్చిపోతుంది అని విధంగా అనుకుంటూ ఉంటుంది. అమర్ ఎంత డబ్బైనా ఖర్చైనా పర్వాలేదు, కానీ నా భార్య బ్రతకాలే, ఇంకా స్పెషలిస్ట్ని పిలిపించండి, ఎంత డబ్బైనా సరే కడుపులో బేబీ మిస్ అమ్మ ఖచ్చితంగా బ్రతకాలి అంటుండగా, ఆల్మోస్ట్ మేము అన్ని ప్రయత్నం చేస్తున్నాం అమర్ గారు, కాకపోతే చాలా విషవాయువు తన నరనరలో వెళ్ళడం వల్ల ఆ శ్వాస మొత్తం బంధించినట్టయి తను మొత్తం ఒళ్ళంతా విషమెక్కినట్టయిపోయింది. అందుకే తను కోమాలోకి వెళ్ళి తన కడుపులో బేబీకి కూడా ఆపద ఉంది అని విధంగా డాక్టర్ చెప్పిన మాటలకు కంగారు పడిపోతూ ఉంటాడు. సారీ అని చెప్పేసి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అమర్ చాలా బాధపడుతుండగా ఇక్కడ రామ్మూర్తి కోపంగా ఇది కావాలని మనోహర్ వేసిన ప్లానే, దీనివల్ల ఈరోజు నా కూతురు ఇలా అయిందని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మనోహరి చాలా సంతోషపడుతూ చెంపాతో ఇలా అంటుంది, ఎలా అయితేంది, వచ్చిన కిల్లర్ మాత్రం చాలా సేఫ్ చేసి ఈరోజు ఆ మిస్సమ్మ కోమాలకెళ్ళి కడుపులో ఉన్న బిడ్డను కూడా రేపు మాపు చచ్చిపోతుంది అని విధంగా అనుకుంటుండగా పైలోకంలో ఉన్న ఆరుకు ఇక్కడ గుప్తకు తెలిసిపోతుంది మిస్సమ్మ ఆపదలో ఉందని. గుప్తా గారు ఏంటి ఇలా ఉన్నారు అంటుండగా, ఏం లేదు బాలిక, ఏం జరిగింది గుప్తా గారు, ఎందుకలా ఉన్నారు? ఇప్పుడు ఈ బాలికకు చెప్తే మరుక్షణం భూలోకానికి వెళ్తానని గొడవ చేస్తుంది. ఏమైంది అలా ఉంటే నాకు కంగారుగా ఉంది, ఇంట్లో వాళ్ళకి ఏదైనా జరిగిందా చెప్పు గుప్తా అని అంటుండగా, బాలిక నీకు ఒక విషయము చెప్పును గనక. ఏంటది? బాలిక మీ చెల్లెలు ఆపదలో ఉంది, ప్రాణాలతో కూడా బయటపడే అవకాశం కూడా లేదనేసరికి ఆరు ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి గుప్తా పిచ్చిగాని పట్టిందా, నా చెల్లెలు బాగుంది కదా, ఒక్కసారి చూడు బాలికని వెంటనే మంత్రదండంలో చూపిస్తాడు కదా. మిస్సమ్మ హాస్పిటల్లో చావుతో కోమాలో చూసిన ఆరు ఒక్కసారి షాక్ అయిపోతుంది. తన చెల్లెల్ని తన ప్రతిరూపాన్ని కాపాడుకుంటుందా అనేది రివ్యూలో తెలుసుకుందాం.